హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పదవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, ఈ రోజునైతే గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక ఈ మేష రాశి వారి ఆలోచనలో ప్రత్యేకత, భిన్నమైన దృక్పథం, లోతైన భావోద్వేగాలు, జీవితంలో ఆలస్యంగా పెద్ద మార్పులు పొందే రాశి ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రోజున మేష రాశి వారికి ఒక కొత్త ఆశను కూడా ఈ రోజునైతే ఇస్తుంది. ఇక ఈ రోజున మీ భవిష్యత్తుకు కొత్త దారిని చూపించబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మీ ఆలోచన కూడా మారుతుంది, మీ నిర్ణయాలు కూడా మారుతూ ఉంటాయి. మీ జీవితంలో ఒక కొత్త దశలోకి అయితే అడుగు పెడతారని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు అయితే ఒక దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఓం శనీశ్వరాయ నమః అని సార్లు జపించుకోండి. నల్ల నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. మీకున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి, మనసుకు శాంతి వస్తుంది. ఇక ఈ రోజున మీకు ఒక మంచి వార్త కూడా వినే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒక్క వ్యక్తి వల్ల వచ్చే మార్పుకు మీకు మంచి ఆనందాన్ని అయితే ఇవ్వబోతుంది. మీ జీవితాన్ని గడిపేందుకు అయితే ఈ రాశి వారికి అయితే మంచి శుభ ఫలితాలు అయితే మీరు వింటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. అలాగే బంధువుల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఎలాంటి నిర్ణయాలను వీరు తీసుకుంటూ ఉంటారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోరు. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు అనేవి ఈ యొక్క రాశి వారు తీసుకుంటారనైతే చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశివారు.
ఎవరికైనా సహాయం చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటారు. సలహాలు ఎంతో విలువని ఆశ్చర్యంగా కూడా ఉంటాయి. చాలామంది వీరిని సంప్రదిస్తూ కూడా ఉంటారు. ఇంత మంచి మనసున్న ఈ రాశివారు తమ బంధువులు, కుటుంబ సభ్యుల చేతిలోనే ఎక్కువగా అయితే మోసపోతూ ఉంటారు. నా వాళ్ళు అని ఎవరినైతే గుండెల్లో పెట్టుకొని చూపిస్తూ ఉంటారో వాళ్ళ వీరిని అవసరాలకు వాడుకొని అంగదోలోకి నెట్టేస్తూ ఉంటారు. వారి అవసరాలు తీరేంత వరకు వీరి చుట్టూ తిరుగుతూ ప్రేమను నటిస్తూ వీరి మంచితాన్ని వాడుకుంటూ ఉంటారు. వారి అవసరం తీరిపోగానే వీరిని కరివేపాకులు తీసి పడేస్తూ ఉంటారు. మళ్ళీ ఏది ఏదైనా అవసరం వస్తే మాత్రం సిగ్గు లేకుండా వారి దగ్గరకైతే మళ్ళీ అయితే వస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి మంచితనాన్ని ఆసరగా తీసుకొని మళ్ళీ వారి అవసరాలకు తీర్చుకుంటారు. ఇక ఈ రకమైన సంఘటనలు వేరే జీవితంలో చాలా అయితే ఉంటాయి. ఈ నిరంతరం మోసాల వల్ల వీరి మానసికంగా ఎంతో కృంగిపోతూ కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు ఊహించని కష్టాలు, నష్టాలను చవి చూశారు. నమ్మిన వాళ్ళే వెన్నుపోటు పొడవటం వల్ల మీరు మనుషులపై నమ్మకాన్ని కోల్పోయారు. ఇప్పటికే కూడా మీరు జీవితం నుండి కొంత పాఠాలు కూడా నేర్చుకున్నారు. ఎలా మోసం చేస్తారు, అవసరానికి ఎలా వాడుకుంటారు, మనల్ని ఎలా తక్కువ చేసి మాట్లాడుతారు. దీనివల్ల మీకు చ జనాల మీద, ముఖ్యంగా బంధువుల మీద ఒక రకమైన భావం ఏర్పడుతూ ఉంటుంది. కొన్నిసార్లు మిమ్మల్ని మోసం చేసిన వారితో కూడా మొహమాటం కొద్దీ మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే బయట వాళ్ళని సహాయం అడిగితే చేస్తారు లేదు అనే సంజాషతో మన వాళ్ళే కదా, ఆ కష్టపెట్టినా పర్లేదు అని సర్దుకుపోయిన సమస్యలను వారితో చెప్పుకొని కొంత మొహమాట పడుతూ వారితో సంబంధాలు కొనసాగించవలసి అయితే వస్తుంది. ఇది మీలో నిస్సహాయత కాదు, మీలో గొప్ప సంస్కారం. మనం అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా దెబ్బతీస్తున్నప్పటికీ కూడా ఆ విషయాన్ని మీరు వెంటనే గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే వీరిలో ఉన్న అమాయకత్వం, అది నమ్మకం వీరిని కళ్ళు కనబడకుండా చేస్తూ ఉంటాయి. ఇక జీవితంలో కొన్ని విషయాలలో చాలా తెలివిగా అయితే ప్రవర్తించినప్పటికీ కూడా బంధాల విషయంలో మాత్రం కొంత తెలివి తక్కువగా వ్యవహరించడం వల్ల ఎక్కువగా మోసపోతూ ఉంటారు. అయితే ఇప్పుడు మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బాగా నేర్చుకున్నారు. గతం కంటే ఇప్పుడు మీరు చాలా పరిమితి చెందారు. అలా అనిపించి ఈ రాశివారు తెలివి తక్కువవారు అనుకుంటే అది పొరపాటు. మీరు అపారమైన మేధావులు, చాలా తెలివైన వారు, అద్భుతమైన వ్యూహకర్తలు. కాకపోతే మీరు నమ్మిన వారి కోసం ప్రాణమైన ఇస్తారు. బంధాలకి, బంధుత్వాలకి చాలా విలువనైతే ఇస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడుతూ ఉంటారు. వారి సంతోషమే తమ సంతోషంగా అయితే భావిస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఈ రాశి వారికి ఏదైనా ఒక పని అప్పగిస్తే దానిని పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోరు. ఎప్పుడు కూడా కష్టపడుతూ కష్టాన్ని నమ్ముకునేటువంటి వ్యక్తులు. వీరిలో చాలా పట్టుదల అనేది కా చాలా ఎక్కువగా ఉంటుంది. కార్యదీక్షత, అమోఘ కార్యవిషయంగా ఉంటారు. వీరికి వీరే సా సాటి అన్నట్లుగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారు గత కొంతకాలంగా అనేక అనేక రకాల సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరిని ఉండని కష్టాలు, వీరికి ఉన్నంత ఓపిక, సహనం ఈ రాశిలో జన్మించినటువంటి ఏ రాశికి కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. అన్ని కష్టాలను ఎదుర్కొనేటువంటి వ్యక్తులు అని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు వ్యక్తిత్వంగా ఆకర్షణీయంగా కూడా ఉంటారు. వీరి మాట్లా మాట్లాడడం మొదలు పెడితే అవతల వారు మాత్రం వదిలే ఉండరు. అంటే ఇంకా కొంచెం సేపు వీళ్ళతో మాట్లాడితే బాగుండు అనిపించేటటువంటి వాక్య చతుర్థం అనేది వీరు సొంతం. ఇక వీళ్ళతో మాట్లాడే వాళ్ళు కూడా తమ కష్టాలను, నష్టాలను వేధిస్తూ పంచుకుంటే ఒక మంచి పరిష్కారం దొరుకుతుందని, మానసికంగా ప్రశాంతత లభిస్తుందని అనుకుంటారు. మీరు ఇచ్చే సలహాలు వారి జీవితానికి మేలు చేస్తాయి. వీరికి సన్నిహితుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. స్నేహానికి ప్రాణం కూడా ఇస్తూ ఉంటారు. స్నేహితులు ఆపదలో ఉంటే తమను తను పరంగా పెట్టైనా కాపాడుకోవటానికి ముందుంటారు. మీకున్న మంచితనానికి, సహాయం చేసే గుణానికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి అయితే చాలా పుష్కలంగా అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి ఫిబ్రవరి పదవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున ప్రముఖులతో, వ్యక్తులతో అయితే పరిచయాలు అయితే పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. కుటుంబంలో చికాకులు కూడా తొలగిపోతాయి. ఇక మిత్రుల నుంచి సహాయం కూడా అందుతుంది. ఆర్థిక అభివృద్ధి కూడా కనిపిస్తుంది. కొన్ని సమస్యలు కూడా ఈ రోజునైతే తీరుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వ్యాపారాలలో, ఉద్యోగాలలో చిక్కులు అధిగమిస్తారు. విందు వినోదాలు, విద్యార్థులకి మంచి శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఆకస్మిక ధనలబ్ధి కూడా పొందుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే మేము ఏం చెప్తున్నామో ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుందని అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ రాశి వారికి అయితే ఎలా ఉండబోతుంది అనేది పూర్తి విషయాలు అయితే ఈ వీడియోలో అయితే తెలపడం అనేది జరిగింది ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారికి.